Hello everyone, welcome back to my channel. Already మీరు thumbnail చూసే ఉంటారు కదండి. meeshoలో నేను ఒక శారీ అయితే ఆర్డర్ చేశాను. అండ్ ఆర్డర్ చేసిన శారీకి వచ్చిన శారీకి అసలు చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఈ ఎక్స్పీరియన్స్ అనేది నేను సెకండ్ టైం ఫేస్ చేస్తున్నాను అనమాట. అంటే meesho యాప్ కొత్తగా వచ్చింది కదండి. meesho యాప్ కొత్తగా వచ్చినప్పుడు ఒక శారీ అయితే ఆర్డర్ పెట్టాను. అప్పుడు అసలు చాలా కంప్లీట్ డిఫరెంట్ శారీ అయితే వచ్చింది. అండ్ ఈ మధ్య రీసెంట్ టైమ్స్లో కూడా నాకు అన్నీ బాగానే వస్తున్నాయి. కానీ అప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ అయిందంటే మళ్ళీ ఇప్పుడు ఇన్ని రోజులకి ఇన్ని ఇయర్స్కి చెప్పాలంటే అలాంటి ఎక్స్పీరియన్స్ అయితే అయ్యింది. నేను ఆ శారీ చూసి అయితే నేను మోసపోయాను. కింద సెల్లర్ రేటింగ్ అంటే షాప్ రేటింగ్స్ కూడా ఉంటాయి మనకి. ఆ షాప్ రేటింగ్ అనేది నేను అంత పట్టించుకోలేదనమాట. అంటే ఇప్పుడు ఎలాగో meeshoలో మనకి ప్రోడక్ట్ అనేది మంచిగానే వస్తున్నాయి కదా అన్న ఉద్దేశంతో నేను బుక్ చేశాను. ప్రైస్ కూడా మనకి ఏమంత తక్కువ లేదండి, 650 రూపీస్ అనమాట ఈ శారీ అయితే. కానీ ఇంత వర్స్ట్ శారీ పంపిస్తారని అయితే నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో ఈ శారీ ఇదేనండి ఆ శారీ. నేను ఏ శారీ బుక్ చేశానో మీకు స్క్రీన్ పైన అయితే చూపిస్తాను. మరి ఆ శారీ చూడండి ఇలా ఉంది. ఓపెన్ చేశాను, నేను ఆల్రెడీ ఓపెన్ చేశాను ఎలా వచ్చిందో అని. సో ఒకసారి మీకు కూడా నా ఎక్స్పీరియన్స్ షేర్ చేద్దామనేసి ఈ వీడియో అయితే నేను తీస్తున్నాను అనమాట. ఈ శారీ అయితే వచ్చింది మనకి. వీడియోలో ఈ రెడ్ కలర్ వల్ల ఈ శారీ కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే అసలు చాలా వర్స్ట్గా ఉందండి. ఈ బ్లూ ఇది ఉంది కదా, ఈ శారీ అనేది అసలు చాలా పాత శారీ అనమాట, చాలా పాత శారీ. అండ్ దానికి మనకి ఇలా కట్ వర్క్ లాగా అనేసి ఏంటో ఈ రెడ్ కలర్ దాంతో మనకి ఇలా అయితే బార్డర్ లాగా ఇచ్చాడు. వీడియోలో కొంచెం అట్రాక్టివ్గా కనిపిస్తుంది, కానీ రియల్గా అయితే అసలు అంత వర్స్ట్గా ఉంది. బ్యాక్ సైడ్ చూడండి, బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా అయితే ఉందన్నమాట. సో ఒకసారి ఈ శారీ మొత్తం అయితే ఓపెన్ చేసి అయితే చూపిస్తాను. శారీ స్టార్టింగ్లో అయితే మనకి ఇలా ప్లెయిన్ పార్ట్ వచ్చిందండి, ప్లెయిన్ పార్ట్ వచ్చింది. అంటే ఇక్కడ 1 మీటర్ క్లాత్ అనేది మనకి ప్లెయిన్ పార్ట్ అయితే వచ్చింది.
చూడండి, ఇక్కడ స్టెయిన్స్ కూడా ఉన్నాయి, మరకలు కూడా ఉన్నాయి శారీకి, మరకలు కూడా ఉన్నాయన్నమాట. ఇలా పంపిస్తున్నారు శారీస్ అయితే. అందరూ కాదండి, మనము సెల్లర్ రేటింగ్ కూడా చూడాలి. ఈ మధ్య అసలు చాలా బాగా వస్తున్నాయి meeshoలో. కానీ చెప్తున్నాను కదా, మనం ఆర్డర్ చేసే ముందు ఒకసారి సెల్లర్ రేటింగ్ కూడా చూసి meesho స్పెసిఫిక్గా meesho యాప్లో అయితే మనము ఆర్డర్ చేసుకోవాలి. శారీ అయితే చూడండి ఇలా అయితే ఉంది. ఇదంతా కూడా అక్కడక్కడ మనకి ఇలా చెమ్కీలతోటి అయితే ఇచ్చాడు. ఇక్కడ ఇలా అయితే ఇచ్చాడు అక్కడక్కడ. అండ్ ఇంకొక వైపు ఈ రెడ్ బార్డర్ అనేది బాగానే ఇచ్చాడు, పెద్దనే ఇచ్చాడు. ఈ రెడ్ కలర్ వల్ల దీని వీడియో అలా అయితే అసలు చాలా బాగా అనిపిస్తుంది. కానీ అస్సలు ఈ శారీ అయితే అస్సలు ఆర్డర్ పెట్టుకోకండి. మెయిన్ ప్రైస్ చూసి అయితే, ప్రైస్ ఇంకా శారీ కంపేర్ చేసి అయితే అస్సలు మోసపోకండి. అండ్ చూడండి ఇక్కడ ఏంటో పిన్ పెట్టారు, సేఫ్టీ పిన్ అనేది. సో ఇదండి ఈ saree review అయితే. అసలు మెయిన్గా స్పెసిఫిక్గా ఈ పర్టికులర్ శారీ అయితే అస్సలు బుక్ చేసుకోకండి, ఎందుకంటే దాని కింద సెల్లర్ రేటింగ్ కూడా అసలు చాలా తక్కువగా ఉంది, 1.3 1.5 ఉంది. అండ్ మెయిన్గా ఈ వీడియో ద్వారా నేను చెప్పాల్సింది ఏమంటే, మీరు ఏదైనా ఆర్డర్ meeshoలో ఆర్డర్ పెట్టుకునే ముందు ఒకసారి ఆ ప్రోడక్టే కాకుండా దాని కింద సెల్లర్ షాప్ review కూడా ఉంటుంది. సో ఆ సెల్లర్ షాప్ రేటింగ్ కూడా మీరు చూసి ఆర్డర్ అయితే పెట్టుకోండి. అలాగే మనకి ఇప్పుడు meesho sarees అనేవి review చేసే వాళ్ళైతే చాలామంది ఉన్నారండి. నేను మాత్రమే కాదు, చాలామంది ఉన్నారు ఈ శారీ reviews చేసేవాళ్ళు. సో ఒకసారి మీరు ఆ saree reviews చూసి శారీ నచ్చితే పర్చేస్ చేసుకోండి. సో అదండి ఈ saree review. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయటం వల్ల మరింత మందికి అయితే రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్తో అయితే మీ ముందు అయితే ఉంటాను. And thank you for watching.